ఇంటి ముందు వేసే ముగ్గు రాత్రిపూట వేస్తే ఉదయానికి వర్తిస్తుందా? ఫలితం ఉంటుందా లేదా? చాలామంది స్త్రీలు ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రి కల్లాపు చల్లి ముగ్గు వేసి పడుకుంటారు. మరి ఈ ముగ్గు ఉదయానికి వర్తిస్తుందా లేదా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ముందుగా ఈ చిన్న కథను తెలుసుకొని తర్వాత పూర్తి సమాచారం తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక ఇంటికి చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయిన ముగ్గురు పెద్దవాళ్ళు వచ్చారు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు వారితో ఇలా అంటుంది, లోపలికి రండి, నా భర్త వచ్చిన వెంటనే భోజనం పెడతాను అంటుంది. దానికి ఆ ముగ్గురు పెద్దవాళ్ళు ఇలా అన్నారు, మగవాళ్ళు లేని ఇంట్లో మేము భోజనం చెయ్యం, నీ భర్త తిరిగి వచ్చిన వెంటనే ఇంట్లోకి వస్తామని వారు బయట అరుగు మీద కూర్చున్నారు. ఇక భర్త సాయంత్రం ఇంటికి వచ్చాడు. వెంటనే ఇల్లాలు ఆ ముగ్గురు దగ్గరకు వెళ్ళి, నా భర్త వచ్చాడు, మీరు లోపలికి రావడానికి అభ్యంతరం లేదు కదా అని అడిగింది. దానికి వారు ఇలా అన్నారు, మా ముగ్గురిలో ఒక్కరు మాత్రమే మీ ఇంట్లోకి వస్తారు అని నియమం పెట్టగా ఇల్లాలు ఆశ్చర్యపోయింది. వారిలో ఒక పెద్దాయన ఇలా అన్నాడు, నా పేరు ప్రేమ, ఇతని పేరు గెలుపు, ఈయన పేరు ఐశ్వర్యం, కాబట్టి మాలో ఒక్కరిని మాత్రమే ఆహ్వానించు అని అన్నాడు. ఇక వారు అలా అనగానే ఆ ఇల్లాలు మా ఇంటికి వచ్చింది దేవతలని గ్రహించింది. ఇక సంతోషంతో ఆ విషయాన్ని భార్య భర్తకు చెప్పింది. భర్త ఎంతో సంతోషించి వాళ్ళ అమ్మతో ఇలా అన్నాడు, మనకు ఎప్పుడూ కూడా గెలిపే ముఖ్యం, కాబట్టి ఆయన్నే పిలుద్దాం అన్నాడు. దానికి ఆ తల్లి ఇలా అంటుంది, గెలుపు ఒక్కటే ఉంటే ఏం లాభం, ఐశ్వర్యం లేకపోతే, కాబట్టి ఐశ్వర్య దేవతను ఆహ్వానిద్దాం అంటుంది. వారి ఇద్దరి సంభాషణలు విన్న కోడలు ఇలా అంటుంది, గెలుపు ఐశ్వర్యం కంటే ప్రేమ ఎంతో ముఖ్యమైనది. భార్యాభర్తలు కలిసి ఉండాలన్నా, అత్తా కోడళ్ళ మధ్య మంచి సంబంధం ఉండాలన్నా, ఒక కుటుంబం కలిసిమెలిసి ఉండాలన్నా ప్రేమ చాలా అవసరం. ప్రేమ అనేది సుఖమైన జీవితానికి చాలా అవసరం అని చెప్పింది.
ఆ మాటలు నచ్చి భర్త బయటకు వచ్చి మీలో ప్రేమ అనే వ్యక్తి లోపలికి రావచ్చు అని చెప్పాడు. ఆ విధంగా ప్రేమ అనే వ్యక్తి లోపలికి రాగానే అతనితో పాటు గెలుపు, ఐశ్వర్యం కూడా వచ్చారు. అది చూసిన ఇంట్లో వారు ఆశ్చర్యపోయారు. దీనికి కారణం ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయి. ప్రేమ వెనకాలే వారిద్దరూ నడుస్తారు. ఇదే ఆ భగవంతుని ఆజ్ఞ అన్నారు. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రేమ ఉంటుందో ఆ ఇంట్లో తప్పకుండా గెలుపు, ఐశ్వర్యం కూడా ఉంటాయని గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి సంబంధించిన ఒక చిన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి, సిరి సంపదలకు, ధైర్యానికి, విజయానికి ఆది దేవత. ఇక జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి దేవత. వీరిద్దరూ ఒకే చోట ఉండలేరు. ఒకసారి వీరిద్దరికీ ఒక సందేహం వచ్చింది. అదేంటంటే ఇరువురిలో ఎవరు అందంగా ఉన్నారు అనే విషయం గురించి వాదన జరిగింది. ఇలా వారిద్దరూ వాదించుకునే సమయంలో దారిన ఒక వ్యాపారి పోవడం చూసి ఇక వాదన ఆపేసి ఆ వ్యాపారిని అడిగి ఎవరు అందమైన వారో తెలుసుకోవాలని అనుకున్నారు ఆ ఇద్దరు దేవతలు. ఇక ఆలస్యం చేయకుండా జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి ఆ వ్యాపారి దగ్గరకు వెళ్ళారు. ఆ వ్యాపారితో ఇలా అన్నారు, వ్యాపారి, మా ఇద్దరిలో బాగా అందంగా ఎవరు ఉన్నారు అని అడిగారు. అదేవిధంగా వారిద్దరూ ఎవరో కూడా వివరించి చెప్పారు. వారిద్దరూ ఎవరో తెలుసుకుని ఇక ఆ వ్యాపారికి చెమటలు పట్టాయి. దారిద్ర్య దేవత, ఐశ్వర్య దేవత ఇద్దరు కంటికి కనిపించి అలా అడిగేసరికి వ్యాపారికి నోట మాట రాలేదు. వారిద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో లేక బాధపడాలో అర్థం కాలేదు ఆ వ్యాపారికి. ఏదైతే అదవుతుందని ఆ వ్యాపారి దేవతల ఇద్దరికి నమస్కరించాడు. ఇద్దరిలో ఎవరో ఒకరు అందంగా ఉన్నారు అని చెప్పిన రెండవ వారి ఆగ్రహానికి బలవుతాను అనుకున్నాడు. ఇద్దరిలో లక్ష్మీదేవి అందంగా ఉంటుందని అందరికీ తెలుసు. కానీ నిజాన్ని చెప్తే జ్యేష్ఠాదేవికి కోపం వచ్చి ఇంకా పేదవాడిని చేస్తుందని తెలుసు. అలాగే లక్ష్మీదేవి అందంగా లేదని చెప్తే లక్ష్మీదేవి కోపానికి గురై తనకున్న ఈ సంపద కూడా లేకుండా చేస్తుందని మనసులో అనుకున్నాడు. భలే చిక్కు వచ్చిందని భయపడ్డాడు ఆ వ్యాపారి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యలా ఉంది ఆ వ్యాపారి పని. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి, అమ్మా ఓ మహాలక్ష్మి, నీవు ఇంట్లోకి వచ్చే సమయంలో ఈ భూలోకంలో కానీ స్వర్గలోకంలో కానీ నీ అంత అందంగా ఎవరు ఉండరు తల్లి అంటాడు.
అలాగే జ్యేష్ఠాదేవితో, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నీవు ఇంటి నుండి బయటకు వెళుతుంటే నీ అందం సొగసు వర్ణించడానికి మాటలు చాలవు అన్నాడు. అలా ఇంట్లో నుండి బయటకు వెళ్ళే సమయంలో నీ అందాన్ని ఎవరితో పోల్చలేము అన్నాడు. ఆ వ్యాపారి ఎవరి మనసు నొప్పించకుండా చెప్పిన సమాధానం లక్ష్మీదేవికి జ్యేష్ఠాదేవికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇక ఇద్దరిని విజేతలుగా నిర్ణయించానని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. ఇక దేవతలు ఇద్దరు ఆ వ్యాపారి చెప్పిన సమాధానానికి సంతోషపడి అక్కడి నుండి అదృశ్యమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఎవరికి వారు ఇద్దరం విజేతలం అని అనుకుంటూ వెళ్ళారు. కానీ నిజానికి నిజమైన విజేత వ్యాపారి. ఎందుకంటే ఐశ్వర్యానికి ఆది దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడమే కాక జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత ఆ వ్యాపారి. ఇక మన వీడియోలోకి వస్తే, ఉదయం ముగ్గు వేసే పని లేకుండా రాత్రిపూట కల్లాపు చల్లి ముగ్గు వేస్తే అది ఉదయం వేసిన ముగ్గుగా అవుతుందా, దాని ఫలితం ఉంటుందా లేదా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఉదయం ఆరున్నర లోపు ముగ్గు వేయాలి. ఇది మన హిందూ సాంప్రదాయం. రాత్రి వేసిన ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలాగైతే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటామో అలానే ముగ్గు కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. అంతేకాని ఉదయం క్రిందటి రాత్రి ముగ్గు వేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. అరుణోదయ వేళ, సూర్యోదయం వేళ మాత్రమే ముగ్గు వేయటం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర లోపు ముగ్గు వేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలామంది రాత్రిపూట ముగ్గు వేసి ఉదయం వేయకుండా ఉంటారు. ఎప్పుడైనా ఇంటి ముందు ముగ్గు వేశాక దాని యొక్క శక్తి ఆరు గంటలు మాత్రమే ఉంటుంది. కాబట్టి రాత్రి వేసిన ముగ్గు ఉదయం సరిపోతుందిలే అని అనుకోకూడదు. రాత్రి వేయకపోయినా సరే ఉదయం మాత్రం తప్పనిసరిగా సూర్యకిరణాలు పడకముందే ఇంటి ముందు ముగ్గును వేసుకోవడం శుభప్రదం, లక్ష్మీప్రదం కూడా. హిందువులు ముగ్గుకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. ముగ్గులు ప్రతిరోజు ఇంటి ముందు వేయడం ప్రాచీన కాలం నుండి వస్తున్న భారతీయ సాంప్రదాయం. స్త్రీలు ఉదయాన్నే ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకుని పేడ నీళ్లతో కల్లాపు చల్లి ఆ తర్వాత ముగ్గు పిండితో ముగ్గును పెడతారు.
ఇలా ఇంటి ముందు ముగ్గు వేయడానికి ఒక పరమార్థం కూడా దాగి ఉంది. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు పోకుండా ఉండడానికి ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా నిత్యం ఇంటి ముందు ముగ్గు వేసి అలంకరిస్తే అలాంటి ఇంటిని లక్ష్మీదేవి దీవించి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతేకాదు, బయట ఉన్న దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఇలా ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కాబట్టి నిజానికి ముగ్గు వేయటం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని పూర్వం నుండి మన పెద్దలు ఈ సాంప్రదాయాన్ని పెట్టారు. అంతేకాదు, మన పురాణాలలో ముగ్గుల గురించి కూడా చాలా ప్రత్యేకంగా చెప్పబడింది. కొంతమంది ముగ్గు వేసి చుట్టూ నాలుగు అడ్డగీతలు గీయరు. కానీ ఇలా అసంపూర్ణంగా ముగ్గులు వేయడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి ముగ్గును వేసి నాలుగు వైపులా అడ్డగీతలు తప్పక గీయాలి. అలా గీస్తేనే ముగ్గు పూర్తయినట్లు లెక్క. అలాగే గుమ్మం ముందు ఓం, స్వస్తిక్ మరియు దేవుని ప్రతిమలు ఉన్న ముగ్గులు అస్సలు వెయ్యకూడదు. ఎందుకంటే వీటిని తొక్కితే దరిద్రం చుట్టుకుంటుంది. ఏ ఇంటి ముందు అయితే ప్రతిరోజు ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని దైవక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఏ ఇంటి ముందు అయితే నిత్యం ముగ్గులు వేస్తారో అలాంటి ఇంటి దరిదాపుల్లో కూడా భూత ప్రేత పిశాచాలు దరిచేరవని పురాణాల్లో వివరించడం జరిగింది. ముగ్గు వేసే సమయంలో చాలామంది పసుపు కుంకుమ ముగ్గుపై చల్లుతారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గుపై వేయకూడదు. పసుపు కుంకుమ నేలను తాకకూడదు. అలా ఇంటి ముందు ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లడం వల్ల దాన్ని తొక్కటం జరుగుతుంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వల్ల మీకు అశుభం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తారు. కానీ అలా కూడా వెయ్యకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మపై మాత్రమే పెట్టాలి. అంతేకాని పుష్పాల రేకులను చల్లడం, పుష్పాలను అలంకరించడం వంటివి చెయ్యకూడదు. పండుగల సమయాల్లో లేదా సంక్రాంతి సమయంలో వేసే ముగ్గులలో రంగులను వేసుకోవచ్చు. కానీ వాటిల్లో కూడా పసుపు కుంకుమను అస్సలు వాడకూడదు. మేము చెప్పిన విధంగా ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు అనేవి రావు. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటిపై సిరుల వర్షం కురిపిస్తుంది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.